లక్ష్మీదేవిపల్లె గ్రామంలో నల్లపోచమ్మ ఆలయం వద్ద బోరు మంజూరు చేసిన సందర్భంలో గ్రామ మాజీ సర్పంచులు రాజం గారు, మిత్రులు అన్న గారు, అదేవిధంగా తమ్ముడు శేఖర్, సీనియర్ నాయకులు, మండల ఉపాధ్యక్షులు శ్రీ సురేందర్ గారు, మిగతా నాయకులందరికీ రాజము అందరు కూడా గంగన్న అందరు వచ్చిండ్రు. అందరికీ యువత పేరు పేరున ధన్యవాదాలు. లక్ష్మీదేవిపల్లె గ్రామంలో నల్లపోచమ్మ వద్ద బోరు మోటార్ మంజూరు చేసినందుకు ఈరోజు లక్ష్మీదేవిపల్లె గ్రామానికి చెందిన పెద్దలు మరియు ముఖ్యంగా దళితులు వచ్చి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నేను కూడా మళ్ళీ నన్ను గెలిపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అక్కడ దళితులు పెద్ద బోరు వద్ద మామిడి చెట్లు పెట్టుకున్నారు. అక్కడ బోరు కావాలని అడిగారు. తప్పకుండా దాన్ని మంజూరు కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా దళితాలు బాగుండాలని చెప్పి చాలా ఆశించడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఎస్సీ పిల్లలకు మంచి గురుకుల పాఠశాలలు అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఇక్కడ ప్రారంభించినాం. చాలా బాగా చదువుకుంటారు ఇక్కడ భవానీ నగర్లో. దాంతోపాటుగా డిగ్రీ కళాశాల కూడా ప్రారంభించడం జరిగింది. బీసీలకు కూడా మనం అమ్మాయిలకు లక్ష్మీపూర్లో, అబ్బాయిలకు అల్లీపూర్లో ప్రారంభించినాం. అట్లా విద్య నుంచి మొదలు పెడితే బీదవాళ్ళకు చదువు వరకు, దాంతోపాటుగా అన్నిటికంటే ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ఫస్ట్ దళిత వాడలనే స్టార్ట్ చేసారు, గిరిజన వాడలలో. దళితులకు గిరిజనులకే ముందర 50,000తో స్టార్ట్ చేసి ఇవాళ 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు అందరు పేదలకు ఇస్తున్నారు. అంటే ఈ రకంగా అక్కడ నుండి దళిత బంధు కూడా ప్రారంభించి అందరికి ఇద్దాం అనుకున్న సందర్భంలో మీ అందరూ తెలుసా, కరోనా రావడం, తర్వాత రకరకాల ఇబ్బందులు, మనకు కొంత లేట్ అయింది. ఇక కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి 12-12 లక్షలు ఇస్తామన్నారు. దళితుల గిరిజనులు కూడా మనం 10 అంటే 12 అన్నారు. పెళ్లి చేసుకుంటే ఎంట తులం బంగారం అన్నారు. ఇక చదువుకుంటే 10వ పాస్ అయితే 10,000, 12వ పాస్ అయితే 15,000, అటెన్గా డిగ్రీ పాస్ అయితే 25,000, దాని మీద పాస్ అయితే 1,00,000, 5 లక్షలు దానికే చెప్పారు. ఏమి ఇస్తారో ఇక పరీక్షలు చాలానే చూడాలి.
దాంతోపాటుగా ఆడపిల్లలు ఎవరు 18 ఏళ్ళు నిండిన వాళ్ళు చదువుకునే వాళ్ళందరికీ కరెంటు స్కూటీలు కొనిస్తున్నారు. 18 ఏళ్ళు దాటితే చాలు కరెంట్ స్కూటర్ కూడా. పెన్షన్లు అయితే తెలుసు, 2000 4000 తెలుసామన్నారు. మరి ఇక 90 రోజులు అయింది కాబట్టి మాట్లాడుతున్నాను నేను. 3 నెలలకి ఇదివరకు కూడా ఇట్లాంటి వాటి మీద మాట్లాడాలి మేనిఫెస్టో మీద. 2000 4000 చేస్తామన్నారు. ఏమి లే, ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు ఆ మహాలక్ష్మి పథకంలో. ఏడాదికి ఒకటో రెండో సిలిండర్లు వాడేది ఇచ్చి మేమేమో ఇచ్చినామంటారు. 3 నెలలకు ఒకసారి బస్సు ఎక్కేది చెప్పి బస్సు ఫ్రీ ఇచ్చినామంటారు తప్ప అసలుది మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు 2500 ఇవ్వాలి నెలకు. దాని గురించి ఇంకా మాట్లాడతలేరు.
మార్చి 17 వరకు అయిపోతుంది.
కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం ఏం చేస్తున్నది మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిన్న మొన్న ఏదో కరెంటు చాలు చేసినారు. మనం కూడా మన ప్రభుత్వం వచ్చినాక 50 యూనిట్ల నుంచి 100 యూనిట్ల వరకు కూడా దళితులకు గిరిజనులకు ఇంక్రీజ్ చేసినాం. వీళ్ళు 200 చేస్తామన్నారు, చూద్దాం. కానీ ఇంకా వాళ్ళు ఏదైతే చెప్పారో అంబేద్కర్ అభయహస్తం పథకం ద్వారా 12 లక్షలు కావచ్చు, గిరిజనులకు కూడా ఇస్తామన్నారు. పిల్లల చదువులకు ఏదైతే ప్రోత్సహిస్తున్నారో ఇవ్వాలి. పెళ్ళిళ్ళకు కళ్యాణ లక్ష్మితో పాటు అంటే వాళ్ళు కళ్యాణ మస్తు అని పేరు మార్చారు. సో మేము మస్తు బంగారం పెడతామని చెప్పాను అన్నట్టు అది తులం ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అవకాశం ప్రజలు వాళ్ళకి ఇచ్చిండ్రు కాబట్టి మనం కూడా గత 10 ఏళ్లలో ఎన్నో సంక్షేమ పథకాలు చేసాం. దేశానికి ఆదర్శమైన బీడీ కార్మికులకు పెన్షన్ ఎక్కడ లేదు ఇచ్చినాం, 2000 పెన్షన్ కూడా ఎక్కడ లేదు ఇచ్చినాం. కానీ వీళ్ళు 4000 ఇస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాడ ఎక్కడ కూడా 2000 లేకుండా మనకు ఎలక్షన్ వరకు. వీళ్ళు ఇప్పుడు 4000 ఇస్తామన్నారు. ఎప్పటి నుంచి ఇస్తారో ఈ 4000 రూపాయల పెన్షన్ గోడల మీద రాసి మీకు అన్నీ కూడా తెలుసు. ఎప్పటి నుంచి ఇస్తారో అని చెప్పి ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. దళిత బంధు అందరికీ ఇవ్వలేదని చెప్పి రెచ్చగొట్టారు. అటు గిరిజనులు అంటే ఎస్టీ మన నాయకపురం లంబడోళ్ళు వాళ్ళని రెచ్చగొట్టారు. దళిత బంధు ఇస్తారు కదా, గిరిజన బంధు ఎందుకు ఇవ్వలేదని. వాళ్ళు ఇద్దరికి ఇస్తాం 12-12 లక్షలు అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో కాగితం మీద పెట్టారు. అలా మన శ్రీధర్ బాబుతో సంతకం పెట్టించారు. జీవన్ రెడ్డి సార్ మైకులలో చెప్పిండు. కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, మరి మీరు అందరూ నన్ను గెలిపించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారం లేకున్నా కానీ మీరు ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అంటే పోయిన 10 ఏళ్ళలో మీరే చూసారు, ఎన్నడూ కూడా మీ లక్ష్మీదేవి చెల్లె తట్టెడు తట్టెడు మట్టి తీసిన వాళ్ళు లేకుండా, బాయిలలో నీళ్ళు లేకుండా, కరెంటు చక్కగా ఉండకపో, కరెంట్ వచ్చింది, సిమెంట్ రోడ్లు వేసినాం, పాడైన డాంబర్ రోడ్లు వేసినాం, ఇవన్నీ కూడా మీకు కనబడ్డాయి. కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు 10 ఏళ్ళలో చాలా చేయడం జరిగింది. సో ఇది చేసినందుకు మీరు మాకు మెజారిటీ కూడా ఇచ్చారు. అక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కూడా మనం కట్టుకున్నాం, అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టుకున్నాం, ఇంకొకటి కట్టాలని చెప్పి అంటున్నారు.
కట్టుడు కాదు, దానికి
దాన్ని కూడా అంటే ఇంకోటి అవసరం ఉన్నదని చెప్తా ఉన్నారు, అది తప్పకుండా చేస్తాం. మరి మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 10 సంవత్సరాలు ఎన్నో చేసాం, ఓ 5 సంవత్సరాలు అటు ఇటు ఉంటుంది, మనం కూడా ఓపిక పట్టాలి. వాళ్ళు ఏం చేస్తారో కూడా చూద్దాం. రేపటి నాడు క్వింటల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఎక్కువ అదనంగా 500-500 ఇవ్వాలి పండిన పంటలకు. ఫస్ట్ పండినందుకు నీళ్ళు ఇస్తారా అర్థమవుతలేదు. పండిన పంటలకు 500 బోనస్ ఇవ్వాలి అవసరం ఉంది. 7,500 ఇస్తా ఉన్నారు, 5,000 ఇస్తలేరు రైతు బంధు. వీటన్నిటి కూడా ఆలోచించాలి. ఉపాధి హామీ పథకానికి పోయే లేబర్కు 350 రూపాయలకు తగ్గకుండా ప్రతిరోజుకి ఇస్తామన్నారు. 150 రోజులు పని కల్పిస్తామన్నారు. ఇవన్నీ కాగితాలనే మీరు దళితలు వచ్చింది కాబట్టి, నాయకులు వచ్చింది కాబట్టి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, సంవత్సరానికి 150 రోజుల పని దినాలు, రోజుకు 350 ఇస్తా ఉన్నారు. ఇదివరకైతే ఎలాంటి చర్యలు దాని మీద కూడా తీసుకోలేదు. ఇవన్నీ కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇవన్నీ చెప్పి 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 అక్కడక్కడ అక్కడక్కడ కొద్ది కొద్ది ఓట్లతో గెలిచింది. మంచి మంచి నాయకులు మన వాళ్ళు ఓడిపోవడం జరిగింది. అందుకే ప్రభుత్వం పోయింది. ఒక్క 10 సీట్లు వస్తే అది అటు ఇటు దగ్గరికి వచ్చేస్తుంటుంది ఇక్కడ మన లెక్క. మీరు అందరూ కూడా ఇక్కడ సహకరించడానికి గెలిపించిన.